Welcome to R K Kanna creations friends. మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి అరవై ఒకటి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం అల్వాల గ్రామం నుంచి రైతు అశోక్ గారు అమ్మకానికి పెట్టారు. సైజు అరవై ఒకటి సైజు. మరి రైట్ సైడ్ పోయేటటువంటి గిత్త ప్రస్తుతానికి సేద్యంలోనే ఉంది. మరి రైతు అయితే అమ్మకానికి పెట్టారు అశోక్ గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మరి ఈ యొక్క గిత్తకు సంబంధించి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గరనే మాట్లాడుకోవచ్చు.
ఆడు పట్టుకో.
రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది, nine zero one four nine zero two one zero seven, తొమ్మిది సున్నా ఒకటి నాలుగు తొమ్మిది సున్నా రెండు ఒకటి సున్నా ఏడు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు అశోక్ గారు మీకు అందుబాటులో ఉంటారు.
చెప్పరా. ఆడు పాప అట్టే పట్టుకో. ఆడు.
ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ అయితే పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తే రైతు అశోక్ గారు మీకు అందుబాటులో ఉంటారు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.